ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి డిసెంబర్ పది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు కొద్దిగా శారీరకంగా మానసికంగా బలహీనంగా అనిపించవచ్చు. కావున కొద్దిపాటి విశ్రాంతి, బలవర్ధకమైన ఆహారం అందితే ఆలస్యంగానైనా ఈ రోజు కోలుకుంటారు. అలాగే మరలా మీ శక్తిని పుంజుకుంటారు. ఇంకా ఈ రోజు మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలని రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది. అలాగే మీరు మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు చాలా ఆలోచించి చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పిన సీక్రెట్ అది ఇంకొకరికి చేరే అవకాశం ఉంది కనుక చెప్పడం మానండి. అలాగే మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుతమైన కోణాన్ని మీరు ఈరోజు రుచి చూడనున్నారు. ఇంకా మీరు ఈరోజు మీ ప్రేమను అనుభూతి చెందగలరు. అలాగే ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వడం లేదు వారికి మీరు ఈరోజు తగిన సమయం కేటాయించాలి. కానీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దత్త గోరక అష్టోత్తరాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.